Hi hello friends, welcome back to my channel S R S daily vlogs. నేనైతే రీసెంట్గా కంపెనీకి అటాచ్ చేశాను వెహికల్, IT కంపెనీకి అటాచ్ చేశాను. నేనైతే ప్రజెంట్ కంపెనీ దగ్గరే ఉన్నాను. ఎందుకంటే నైట్ త్రీ థర్టీకి ఫీమేల్ ఎంప్లాయీని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయాలి, పికప్ ఉంది. కంపెనీ దగ్గర ఎందుకున్నానంటే కంపెనీ దగ్గర నుంచి ఎస్కార్ట్ని ఎక్కించుకొని సర్జాపూర్ రోడ్లో ఫీమేల్ ఎంప్లాయ్ ఉన్నారు, ఎంప్లాయీ లొకేషన్కి వెళ్ళి ఎంప్లాయీని ఎక్కించుకొని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయాలి. మళ్ళీ ఎస్కార్ట్ని తీసుకొని వచ్చి కంపెనీలో డ్రాప్ చేసి యా యూజువల్గా మార్నింగ్ నుంచి మళ్ళీ పికప్లో డ్రాప్లు ఉంటాయి. లాగిన్ ఉంటుంది మార్నింగ్ సెవెన్ థర్టీకి. తర్వాత వీడియోలో చెప్తాను నేను డీటెయిల్స్ ఏంటని. నేనైతే కంపెనీలో ఏ విధంగా అటాచ్ చేశాను, కంపెనీకి కావాల్సిన డా అటాచ్ చేయాల్సింటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏంటి ప్రాసెస్, అమౌంట్ ఎంత వస్తుంది, ప్యాకేజా, ట్రిప్ ట్రిప్ షీటా, ఏంటి మొత్తం డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Please do watch and subscribe.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే యాక్సిడెంట్ అయింది. ఒక బైక్ వాడు వచ్చి గుద్దేశాడు. ఆగున్నాను నేను ట్రాఫిక్లో, బైక్ వాడు వచ్చేసి గుద్దాడు. ఏం చేద్దాం, టైమే బాగాలేదు ఈరోజు. నేను ట్రాఫిక్లో ఆగున్నాను, ట్రాఫిక్లో ఆగుంటే బైక్ వాడు వచ్చి గుద్దాడు. ఏం చేయలేం బెంగళూరులో. అనవసరంగా ఇంతవరకు చిన్న చిన్న స్క్రాచెస్ అయినాయి కానీ మేజర్ మేజర్ ప్రాబ్లం ఎప్పుడు రాలేదు. అనవసరంగా ఇప్పుడు లైట్ పగిలిపోయింది. అది చూస్తే ఇప్పుడు.